ఇగో బిడ్డ, ఇప్పుడు కనబడ్డ మనుషులు మళ్ళీ ఏమన్నా వర్షాలు ఆపద వచ్చినా ఎవ్వరు కనబడరు. ఈ అయ్య కనబడతాడు మాకు.
అదే
ఆ?
ఇది కదా మొన్ననే.
ఇక్కడ రాకముందే చెప్పిండు, ఇక్కడ రాకముందే ఫస్ట్ కేసు చేసే పని ఇదే అని చెప్పిండు ఇక్కడ రాకముందే.
ఇక్కడనే.
ఇక్కడ చెప్తున్నా, ఎక్కడైనా చెప్తున్నా, ఫస్ట్ పని ఈ పని ఏం కాదు ఇది, అర్థమైందా? చేపిస్తా. వాళ్ళు తాగం కాకుర్రి, ఎత్తుకోవాలి.
నిన్నే కూర్చుంటాము.
అందరికి చెప్పు, ఎత్తుకోమంటే గెలిపిస్తా అంటుంది.
మరి ఎత్తుకోమను.
చేసిందంటే ఇక మొన్ననే కారు గుర్తు 2వ నంబరు కారు గుర్తుకేసి ఇట్లా ఇట్లా మలిచి ఇట్లా మలిచి అని వేయాలి.
2 నంబర్ మనది కారు గుర్తు.
వాళ్ళు వచ్చిరా కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా చేకూరుతున్నారు.
బీజేపీ
సరే కానీ కారు గుర్తు మీద వేసి వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు.
దాని మీద గుద్దాలని చెప్పు.
ఇప్పుడే ఎప్పుడు వచ్చేటోళ్ళు నేనే మళ్ళా ఏమన్నా కనబడతారా వాళ్ళు?
మళ్ళీ ఎవరు రారు.
ఎవరు?
నేను
నేను అన్న మొన్ననే అక్కడనే. ఎవరు ఇప్పుడు గెలిచే వరకే మీరు కనబడతారు, గెలిచినాక ఎవరు కనబడరు అన్న.
నేను ఎప్పుడు కనబడతా?
నువ్వు వస్తావు కదా ఎప్పుడు పడితే అప్పుడే.
గది గుర్తు పెట్టుకోర్రి.
గది గుర్తుపెట్టుకోరమ్మ అట్లా.
కారు గుర్తు మీద వెయ్యిర్రి. కారు గుర్తు మీద ఓటేస్తే నేను గెలిస్తే ఎప్పుడు పడితే అప్పుడు వస్తా,
మళ్ళా మనకి యథావిధంగా
ఎప్పుడు పడితే వస్తాడు, ఎవరు రాడు.
లేకపోతే ఎవ్వరు రాడు ఇటు. ఇక గది ఎంత బొందుండే, ఇదంతా తుంగ ఎట్లుండే, ఎవరు చేసిర్రు?
అవును, మొరం పోయించింది.
అది గుర్తు పెట్టుకోర్రి. ఎవ్వరు ఏం చెప్పినా అయినా కొర్రి. ఇప్పటి మందని చెప్తారు, 10 రోజుల మందని చెప్తారు. మీరు ఓటేసేది ఎవ్వరికి తెలియదు. ఎవలకు టెన్షన్ పడకు. కారు గుర్తు మీద బరాబర్ అయ్యి బరాబర్ పని చేసుకుందాం నేను గెలిచినాక.
యథావిధంగా మన ఆపద సంపత్కి అచ్చటోడు.
రమ్మని మరి. ఈరోజు వేములవాడ పట్టణంలోని మున్సిపల్ పరిధిలో 6వ వార్డులో ఇవాళ ప్రచారం చేయడం, మన పార్వతీపురం కాలనీలో ప్రచారం చేయడం జరిగింది. ఇదివరకు మేము చేసిన పనులకు, మేము చేసిన సేవలకు కానీ ప్రజలు హక్కున చేర్చుకొని ప్రతి ఒక్కరు నీకు మేము ఉన్నామని చెప్పి ధైర్యం చెప్పి అందరు నాకు అండగా నిలవడం చాలా సంతోషకరం. ఈ ఉత్సాహంతో మేము మున్సిపల్లో ఇక్కడ ఈ సీటు గెలుచుకొని మరియు మున్సిపల్లో కూడా జెండా ఎగరేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఇంత మంచి స్పందనతోని మా వార్డు సభ్యులు, అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ, మహిళలు కానీ, అన్ని రంగాల వ్యక్తులు ఇంత సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేటీఆర్! జై చల్మెడ! జై శేఖరన్న!